వ్యాప్తంగా సిపిఎస్ తుస్, రాజీనామా ఏది బాస్? మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ప్రజెంట్ అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సిపిఎస్ రద్దుపై మాట తప్పిన జగన్ రాజీనామా చేయాల్సిందే. చేసేవి నీతులు, చేసేవి దాడులు. చెప్పేవి నీతులు, చేసేవి దాడులు. మాట తప్పను మడమ తిప్పను అంటూ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి డైలాగులు కొట్టే జగన్ అసలు నైజం ఇదే. వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని ఊదరగొట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మాట తప్పే రాజకీయ నాయకులు రాజీనామా చేస్తేనే విశ్వసనీయతకు అర్థం అంటూ నీతులు చెప్పారు. కానీ గద్దెనెక్కాక తూచ్ అన్నారు. అలా అనటం పచ్చి మోసం అంటూ ఆక్రోశించిన ఉద్యోగులపై అణచివేతకు దిగారు. నేనింతే, నేనిచ్చిందే తీసుకోవాలంతే అనేలా వేతన జీవుల్ని వేధించారు. ఏమయ్యాయి నాటి మేనిఫెస్టో మాటలు, బైబిల్, ఖురాన్, భగవద్గీత అంటూ ఉద్యోగులు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వం ముఖ్యంగా జగన్ అయితే దిగిపోవాలని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.